నమస్కారం మిత్రులారా, నేను మీ నారాయణమూర్తి, ప్రాపర్టీ అడ్వైజర్, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. చిన్న కథ చెబుతా, అందరూ వినండి. తల్లి మాటలో ఎంత గొప్ప ఉన్నదో అనే కథ మీకు అర్థమయ్యేలా చెప్తాను. అనగనగా ఒక ఊరిలో ఒక బాలుడు ఉండేవాడు. అతడికి గుర్రపు బండిలో వెళ్ళడం అంటే చాలా ఇష్టము. రోజు కూడా స్కూలుకు కూడా గుర్రపు బండిలో వెళ్ళేవాడు. చాలా ఇష్టంగా అతడు ఇంటి నుంచి రోజు బడికి వెళ్ళేవాడు, జట్కాలోనే వెళ్ళేవాడు. పెద్దయ్యాక కూడా ఏమి కావాలనుకుంటున్నావు నాయనా అని స్కూల్లో టీచర్ అడిగాడు ఆ అబ్బాయికి. పిల్లల్ని టీచరు అడిగాడు. ఒకరోజు ఒకరు డాక్టరు, ఇంకొకరు లాయర్, ఇంకొకరు పోలీస్, ఇంకొకరు యాక్టర్ అని ఒక్కొక్కరు సమాధానం చెప్పారు. నాయన నువ్వేమవుతావు అని ఆ బాలుని టీచర్ అడిగారు. నేను పెద్దయ్యాక కూడా జటకా నడుపుతాను అని చెప్పాడు ఆ అబ్బాయి. ఆ విషయము ఊరు వాడ ఇంటికి కూడా వెళ్ళిపోయింది. అప్పుడు ఇంటికి వెళ్ళగానే ఆ తల్లి పూజ మందిరంలోనే పూజ చేసుకుంటూ ఉన్నది. అప్పుడు ఆ అబ్బాయిని ఆ తల్లి పిలిచింది. నాయనా నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని ఆ తల్లి అడిగితే, అమ్మా నేను జటకావాలవుతానని పాత సమాధానం చెప్పాడు ఆ అబ్బాయి. అప్పుడు ఆ తల్లి ఏమన్నదంటే, నాయనా నువ్వు జటకావాలు అవుదు కానీ ఇలా రా అని పూజా మందిరంలోనికి ఆ తల్లి పిలిచింది అబ్బాయిని. అయితే అదే విషయము అని చెప్పాడు తల్లితో సమాధానం. ఇదే జటకవాలు అవుతానని అబ్బాయి చెప్పాడు తల్లితో. ఆ తల్లి ఏం చెప్పింది సమాధానం అంటే, నవ్వుతూ చిరునవ్వుతో, నాయనా ఒక గుర్రం నడిపే బండి కాదు బాబు, నాలుగు గుర్రాలు నడిపే బండికి నువ్వు జట్కా వా జట్కావాలవి కావాలి, అదిగో ఆ శ్రీకృష్ణుడు లాగానే అని ఆ తల్లి బోధించింది అబ్బాయిని. ఆ తల్లి ఆ నాలుగు గుర్రాల పేర్లే ధర్మ, అర్ధ, కామ, మోక్షాలని ఆ విషయాలను బోధించింది జట్కావాల జగద్గురు అయిన శ్రీకృష్ణుడు అని ఆ తల్లి చెప్పింది. నువ్వు కూడా జగత్తుకే నాలుగు నాలుగింటిని బోధించే గురువుని కావాలి, సరేనా అంటూ అతడికి ఆలోచనను చక్కగా ఆ తల్లి మలుపు తిప్పి చెప్పింది. ఆ బిడ్డే పెరిగి పెద్దయ్యాక ఒక వివేకానందుడుగా మనందరికీ తెలిసిన నరేంద్రుడు నిజంగా అమ్మ మాటలో అంత మహత్వం ఉంది నాయన కదా. అందుకే తల్లి అంటే ప్రతి బిడ్డలకు కూడా ఒక దైవంలాగే ఉండాలి. తల్లి ఏమనుకుంటే అదే పిల్లలకి అవుతుంది. కనుక ప్రతి కొడుకు కూతురైనా తల్లి మాట మీద గౌరవించి తల్లి అడుగుజాడలు నడిస్తేనే ఆ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ధన్యవాదాలు. మీ నారాయణమూర్తి.